పెళ్ళొద్దురా బాబు. మైనర్ అమ్మాయి వాళ్ళ అమ్మని చంపేయడము సంథింగ్ అది కూడా జరిగింది. అసలు మ్యారేజ్ వద్దంటే మళ్ళీ లవ్ అరేంజ్ అంటే ఏంటి బ్రో నువ్వు? బ్రో మొన్న మొన్న వచ్చేసి ఏదో డ్రమ్ములో కుక్కేసి సంథింగ్ ఏదో చంపడం అట్లా జరిగింది. ఆ తర్వాత మేఘాలయ సంథింగ్ ఏదో హనీమూన్ అని చెప్పేసి అక్కడ జరిగింది. మళ్ళీ ఇప్పుడు అది 35 కట్లిపోట్లతో చంపేస్తా అని చెప్పేసి బెదిరియడము, పొడుస్తా అని భయపెట్టడము అది కూడా జరిగింది.
పొడుస్తా అని చెప్పి భయపెట్టి.
ఇలా జరుగుకుంటూ పోతే 2025 అనేది అది చాలా వైల్డ్గా వెళ్తుంది బ్రో.
బ్రో ఇలాంటి మంత్ లో మనం ఒక 5-6 కేసెస్ విన్నాం కదా
అయినా ఈ టైం అదే ఒకటే మంత్ లో ఇట్లా 5-6 కేసెస్ నిన్న మొన్న ఇవాళ. అలాగే ఈ ఇదే పక్కన పడితే లవ్ గురించి వచ్చేసి ఆ చిన్నపిల్ల మైనర్ అమ్మాయి వాళ్ళ అమ్మని చంపేయడము సంథింగ్ అది కూడా జరిగింది. ఇవన్నీ తలుచుకుంటుంటే బ్రో అసలు పెళ్లి అనే టాపిక్ తీయాలనిపించట్లేదు బ్రో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మన యూత్ కి నేను చెప్పేది ఒకటే మెసేజ్, పెళ్ళొద్దురా బాబు, ఈ పెళ్ళొద్దు, లవ్ వద్దు.
మరి పెళ్లి చేసుకోకపోతే ఇంట్లో ఊరుకోరు కదా, ఇంట్లో పెళ్లి చేసుకోమని చెప్తారు కదా.
ఆ పెళ్లి చేసి చంపేస్తారా బ్రో? పెళ్లి చేసి చచ్చిపోమంటావా? పెళ్లి చేసుకొని పెళ్లి చేసుకో, ఒక టైం వచ్చినాక పెళ్లి చేసుకునేటప్పుడు తొందరపడకుండా ఒక అమ్మాయి ఆ పలానా క్యారెక్టర్ ఒక్క రోజు కాకపోతే 10 రోజులు, 10 రోజులు సరిపోకపోతే ఒక నెల, నెల సరిపోకపోతే సంవత్సరం, ఒక ఇంట్రాగేట్ చేయి, అసలు ఏముంది ఏంది.
సో మరి దానికి పరిష్కారం ఏందంటారు మరి?
అమ్మాయిని పెళ్లి చేసుకునే ముందు ఒకసారి అడగండి.
బ్రో.
నీకు
అప్పట్లో కూడా ఒక అమ్మాయి పెళ్లి చూపులు అయిపోయిందా సర్ప్రైజ్ అని చెప్పి గొంతు కోసింది కదా.
అవును బ్రో, అదే చెప్తున్నా కదా, అమ్మాయిని అడగండి, నీకు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా, నన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా లేదా. ఒకవేళ అమ్మాయికి బాయ్ ఫ్రెండ్ ఉంటే అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఒప్పించండి, మీరు ఒప్పించి పెళ్లి చేసిండి బ్రో, ఒక మంచి పని చేసినట్టుంటారు. కానీ
అంటే బాయ్ ఫ్రెండ్స్ లేని అమ్మాయిలు ఉన్నారంటారా?
ఉన్నారంటారా అంటే బ్రో లక్షలో ఒకటి ఖచ్చితంగా ఉంటారు బ్రో.
ఆ ఒక్కటి మనకు దొరుకుతుందని ఏం గ్యారంటీ లేదు కదా.
ఆ గర్ల్ ఫ్రెండ్ లేని అబ్బాయిలు ఉన్నారా బ్రో? ఎందుకు సింగిల్ సింగిల్ అని చెప్పుకొని తిరుగుతున్నామని ఇప్పుడు నా గర్ల్ ఫ్రెండ్ ఉందని చెప్పాలా నేను? సింగిల్ గానే లేదు, కానీ సింగిల్ గానే ఇప్పుడు చెప్తాం, 100 చెప్తాం బ్రో, 100 చెప్తాం, 90 పాటిస్తాం.
ఉందా బ్రో?
కానీ పెళ్లి విషయానికి వచ్చే
పెళ్లి విషయానికి వచ్చేసి మాత్రం ఇదే యూత్ కి చెప్పేది ఏంటంటే పెళ్ళొద్దు మామ. పెళ్లి ఒకవేళ పెళ్లి చేసుకుందామంటే ఆ అమ్మాయిని సార్ అడిగి వాళ్ళ ఇంట్లో మాట్లాడి ఆ తర్వాతనే మీరు ప్రొసీడ్ అవ్వండి. అంతే నేను చెప్పదలుచుకుంది.
అంటే ఫస్ట్ ఏం చెప్పకుండా బ్యాంక్ మేనేజర్ ని కూడా మొన్న మనం బ్యాంక్ మేనేజర్ తో కలిసి ఒక హత్య చేయడం జరిగింది.
హనీమూన్.
సో మరి మనం అక్కడ కూడా ఆ అమ్మాయి చాలా ప్రేమగా ఉందంట. కరెక్ట్ గా నెల రోజులలోనే
బ్రో ఎవడు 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 పట్టించుకోడు బ్రో. ఒక మగాడి చావుని ఏ నా కొడుకు పట్టించుకోడు బ్రో, ఇది నేను గట్టిగా చెప్తాను. అదే అమ్మాయి ఇప్పుడు ఈ అబ్బాయిని అమ్మాయి చంపినట్టుగా అమ్మాయిని అబ్బాయి చంపిపోయింది అనుకో, కొవ్వొత్తులు పట్టుకొని నువ్వు నించుంటావు, కొవ్వొత్తులు పట్టుకొని జస్టిస్ సంథింగ్ అమ్మాయి పేరు ఏదైనా ఉండదు, జస్టిస్ ఇప్పుడు ఆ అమ్మాయి పేరు చెప్తాను, నువ్వు జస్టిస్ ఫర్ జస్టిస్ ఫర్ అని చెప్పేసి అమ్మాయి పేరే చెప్తావు. అది అమ్మాయిలకు ఉన్న చట్టాలు అబ్బాయిలకు కూడా తేయాలి. 95% అబ్బాయిలకు కూడా తీసుకురావాలి. ఈ అమ్మాయిలకు ఉన్నంత బెనిఫిట్ అబ్బాయిలకు లేవు, అది మ్యాటర్
మరి అమ్మాయిలకి ఏం చెప్తారు మీరు?
బ్రో. చెప్పేదేముంది బ్రో, ఉన్నది ఒకటే మాట, అమ్మాయిలు మా అబ్బాయిని జర చంపకండి, చంపినా ప్రేమతో చంపండి, ఒక పని చేద్దాం ప్రేమతో చంపండి, వాడిని ఒకటి తీసుకురా అని చెప్పి ఆ బాధతో చంపండి. కానీ ఆల్రెడీ చెప్పుతున్నారు బ్రో, బ్రేకప్లు చెప్పి, లేకుంటే నువ్వు నాకు వద్దు అని చెప్పి బెస్టీల్ని మెయింటైన్ చేసి చాలా రకంగా చంపుతున్నారు. ఇట్లా చంపుతున్నా కానీ లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్, అసలు మ్యారేజ్ వద్దంటే మళ్ళీ లవ్ అరేంజ్ అంటే ఏంటి బ్రో నువ్వు? ఈ మ్యారేజ్ వద్దు బ్రో, చేసుకుంటుంటే ఆ తర్వాత చేసుకుందాం, ఇంటరాగేట్ చేసుకోండి. లవ్ మ్యారేజ్ అయినా బ్రో అది లవ్. ఇప్పుడు అమ్మాయిలకి అబ్బాయి లవ్ లేరు, అమ్మాయిలకి అబ్బాయిలకి లవర్ లేరు అంటున్నారు, లవర్ ఉన్నారు ఖచ్చితంగా, ఒకనొక లవర్ ఖచ్చితంగా ఉంటాడు. పాస్ట్ గురించి మర్చిపోయే అమ్మాయి అంటే ఓకే, కానీ తర్వాత నువ్వు పెళ్ళైన తర్వాత వాడిని మెయింటైన్ చేస్తా వీడిని మెయింటైన్ చేస్తా అంటే చెప్పాలి, సీదా మెయింటైన్ చేస్తా అంటే వెళ్ళిపోమని చెప్పాలి, అంతేలే. కానీ చంపేసి పో అని చెప్పేసి, లేకుంటే హనీమూన్కి తీసుకుపోయి చంపడాలు, డ్రమ్ములో కుక్కి చంపడాలు అట్లాంటివి చేయకండి.
సో ఫైనల్ గా ఒక్క చెప్పాలంటే ఏమంటారు? పెళ్లి చేసుకోవాలా వద్దా?
చేసుకోవాలి, కానీ ఈ టైంలో వద్దు.
కానీ చేసుకోవద్దు.
ఓకే, పర్టికులర్ టైం నువ్వు కొంచెం సెటిల్ అయిన తర్వాత ఆ అమ్మాయి కొంచెం ఇంట్రాగేట్ చేసి చేసుకోండి బ్రో. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మాయిని అడగండి, అమ్మాయికి స్వచ్ఛంగా ఇష్టమా లేదా. ఇప్పుడు పెళ్లి చేసి రోజుకు 100 పెళ్ళిళ్ళు అవుతున్నాయి, కానీ 3 పెళ్ళిళ్ళు పెటాకులు అవుతున్నాయి. 100 అవుతున్నాయి, 3 పెటాకులు అవుతున్నాయి.
మళ్ళీ 10 మంది చచ్చిపోతారు.
ఆ 10 ముగ్గురు చచ్చిపోతురు, 100లో ముగ్గురు చచ్చిపోతురు, 100లో ముగ్గురు చచ్చిపోతురు. అది ఆ ముగ్గురిని కూడా కాపాడే ప్రయత్నం చేసుకుంటే ఆ ముగ్గురిని ముగ్గురు వాళ్ళకి వాళ్ళే సెక్యూరిటీ చూసుకోవాలి.
ఓకే.
అదే.